కమల్ హాసన్ హైడ్రామా నడుస్తుంది. తాజాగా ఒకటి ఆ తన సినిమా కోసం అని చెప్పేసి రాజ్యసభకి సంబంధించినటువంటి నామినేషన్ డిఎంకే తరపున వేయాల్సినటువంటి నామినేషన్ ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేసుకున్నాడు. ఐదో తారీఖు తర్వాత చేస్తాను అంటే ఒక సెంటిమెంట్ రేకెత్తిస్తున్నాడు. కన్నడ వాళ్ళని దొంగల్ని చేసి, కన్నడ వాళ్ళని వెధవల్ని చేసి, కన్నడ వాళ్ళు ఆఫ్టర్ ఆల్ మా తమిళ్లో నుంచి పుట్టుకొచ్చారని చెప్పడం, దానికి క్షమాపణ చెప్పు అంటే చెప్పనంటాం. ఇది ఓ రకంగా ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే మణిరత్నం సినిమాలకి ఎప్పుడో అయిపోయింది టైం. ఒకప్పుడు మణిరత్నం రోజాలు నన్ను, లేకపోతే గతంలో పాత సినిమాల సందర్భంలో నాగార్జున సినిమాను అట్లాంటి సందర్భంలో ఉండేది. ఇవాళ రోజున మణిరత్నానికి అంత సీన్ లేదు, అవుట్డేటెడ్. ఒకప్పుడు రాఘ రామ్ గోపాల్ వర్మ అద్భుతం, ఆయన తీసే ప్రతి సినిమా కూడా. ఆ తర్వాత అవుట్డేటెడ్. ఒకప్పుడు రాఘవేంద్రరావు అద్భుతం, ఇప్పుడు అవుట్డేటెడ్. అట్లాగే అవుట్డేటెడ్ అయిపోయింది. కానీ తనకి సినిమా ఇప్పుడు సక్సెస్ కావాల్సి ఉంది. ఆల్రెడీ వరుస సక్సెస్.